నమస్తే అందరికీ, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాలలో తెలంగాణ నాయకుడి పుట్టినరోజు వేడుకల్లో ఘనంగా సన్మానం. తెలంగాణ ఉద్యమ నాయకుడు, మాజీ జడ్పీటీసీ, మున్నూరుకాపు సంఘం రాష్ట్ర గౌరవుల అధ్యక్షులు బాదినేని రాజేంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా ప్రజా సంఘాల జిఎస్సి రాష్ట్ర అధ్యక్షులు, టిఎస్టియు జగిత్యాల జిల్లా అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ తన ఇంట్లోనే ఘనంగా సన్మానం చేసిండ్రు. ఈ వేడుకలో పలువురు జిల్లా నాయకులు పాల్గొన్నారు. రాజేంద్ర గారిని భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని అంటున్నారు. గా వార్త చూసేద్దాం.
ముఖ్యంగా ఈనాడు మరి నా పుట్టినరోజు సందర్భంగా మరి ప్రజాదండోరా, మరి కేకే న్యూస్ మరి ఛానల్ వాళ్ళు మరి మీరు ముఖ్యంగా వచ్చి ప్రత్యేకంగా మరి నా ఇంటర్వ్యూ తీసుకోవడం మరి హర్షదాయకమని మరొకసారి కూడా గుర్తు చేస్తూ, మరి పీకే న్యూస్ ప్రజాదండోరా ప్రేక్షకులకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఏదేమైనా గత నిజంగా కూడా చెప్పాలంటే తెలంగాణ ఉద్యమ మూమెంట్ నుంచి చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని, మరి ఒక మాటలో చెప్పాలంటే అప్పుడు నేను రెండు వేల ఆరులోనే మరి ఎంపీటీసీగా తెలుగుదేశం నుంచి గెలిచి, మరి రెండు వేల మరి ఏడు ఎనిమిది ప్రాంతంలో మరి ఎంపీపీగా విశ్వాసం పెట్టి మరి నెగ్గి అప్పుడున్న తెలుగుదేశంలో మరి ధర్మపురి ఎంపీపీగా మరి నేను నియమితు నియమితుడిని అయినాను. మరి దాని వెను వెంటనే తెలంగాణ మూమెంటు చేరి మరి అందులో భాగంగానే మేము అప్పుడున్న మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి మేము కూడా చేరి అప్పుడు ఏంటంటే తెలంగాణ మూమెంట్కు పనిచేయాలి, తెలంగాణ ఉద్యమానికి పనిచేయాలని దాదాపు పదిహేను సంవత్సరాల పాటు తెలంగాణ మూమెంట్లో పనిచేసినాం. తెలంగాణ ఉద్యమానికి గొంతులో గొంతుకై మరి అన్ని వేదికల మీద మా వంతు మరి మా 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 మాట మా బాణి వినిపించినాం. మరి అందరి ప్రజలను కూడా ఐక్యత చేసే విధంగా చాలా తోడ్పడ్డాం. ఎందుకంటే అప్పుడు ధర్మపురి అని అంటేనే మరి బుగ్గారం కాన్స్టిట్యున్సీ అంటే అది కాంగ్రెస్ కంచుకోట ఉండే. అట్లాంటిది రత్నాకర్ రావు ఆయం నుంచి మేము చాలా కూడా మరి ఓట మెరగకుండా ఆ ప్రజల ఆశీస్సులతోని ఇలా కంటిన్యూ నేను కావచ్చు, నా భార్య కావచ్చు, ఎంపీపీగా, జెడ్పీటీసీగా, సింగిల్ విండో చైర్మన్గా చాలా ఎన్నో మరి స్థానిక సంస్థల పదవులు చేయడం జరిగింది. అదే కాకుండా మొన్న ఎందుకంటే తెలంగాణ మూమెంట్లో కొద్దిగా బాధాకరం ఏంటంటే పనిచేసిన వానికి ఎలాంటి గుర్తింపులు లేకపోవడం, మరి అందులోనే ఉండి అందులోనే కుట్రలు కుతంత్రాలు అణిచివేతలకు ఒక వేదిక అయింది తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ నాయకులని మరొకసారి కూడా బాధపడుతూ, ఎందుకంటే అట్లాంటి దాంట్లో ఉండి మరి మనం ప్రజలకు ఏం చేస్తాం, మనల్ని మనమే మోసగించుకుంటూ మరి మనల్ని మనమే మరి అభద్రతా భావంతో మనమే ఉండి మనం ప్రజలకు ఏం చేయగలుగుతామన్న ఒక దానితోనే మొన్న రీసెంట్గా ఎంపీ ఎలక్షన్లో నేను కాంగ్రెస్కు రావడం జరిగింది. పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వారి పిలుపు మేరకే జీవన్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ ఉన్న పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, మరి ఇప్పుడున్న స్థానిక మా ఎంపీ గారి వాళ్ళందరి పిలుపు మేరకే నేను కాంగ్రెస్లో చేరడం జరిగింది. చేరిన తర్వాత ప్రభుత్వ ఫలాలు మాత్రం నిజంగా కూడా చాలా ప్రజలకు హర్షదాయకంగా ఉన్నది. నిజంగా చెప్పాలంటే ఆనాటికి ఈనాటికి చాలా మరి రేవంత్ రెడ్డి పాలన నిజంగా కూడా ఒక ఆరు గ్యారంటీలతోని చాలా పేదవారికి మరి గుండె కత్తుకునే విధంగా పథకాలు మరి ఉన్నాయి. కాబట్టి ఒకటి ఏంటంటే నిజంగా కూడా ఇంటి ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి మరి రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, మరి ఎప్పటి నుంచో ఎన్నో కుటుంబాలు పెళ్ళిళ్ళై రేషన్ కార్డు చిన్న చిన్నయే కావచ్చు, కానీ ఏ ప్రభుత్వాలు చేయని పనులు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరగడం. మరి అదే కాకుండా ఎంత ప్రభుత్వం కష్టాలలో ఉన్నప్పటికీ కూడా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ కావచ్చు, మరి అదేవిధంగా రైతులకు ఏదైతే రైతు బంధు, రైతు బీమా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నెరవేర్చుకుంటూ మరి అన్ని విధాలలో ఇవాళ ముంగటికి పోతున్న ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అని మరొకసారి కూడా గుర్తు చేస్తూ, ఏదేమైనా మేము కూడా ప్రజల మరి ఎప్పుడు ఎల్లవేళలో నా కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మరి నా మండలాలలో ధర్మపురి కావచ్చు, బుగ్గారం మండలంలో ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులోనే ఉంటూ ప్రజా కార్యక్రమాలలో కావచ్చు, ప్రజలకు అవసరమైన విధానాల్లో కావచ్చు, ఇలా నిజంగా కూడా మాకు పదవులు ఉన్నా లేకున్నా మా మిత్రులు కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, చాలా ఘనంగా ఇప్పుడు చూసినట్టయితే నేను ఎప్పుడు కూడా మా ప్రాంత విలవిలపైన లక్ష్మీనరసింహస్వామిని మరి వేడుకొని దండం పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నేను ధర్మపురి పోయి రాంగా కూడా ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా పోతే అక్కడ అందరూ కూడా ఆడున్న మా మిత్రులు, కార్యకర్తలు, మరి పాత మిత్రులు అందరూ కలిసి మరి అక్కడ చాలా వేడుకలు చేసి ఘనంగా మరి ఇక్కడికి సాగనంపడం కూడా జరిగింది. అందుకే ఇక్కడ వచ్చినాక కూడా మీ అభిమానం చూస్తే మీరందరూ కూడా రావడం, మరి నాకు పుట్టినరోజు వేడుకలు కూడా మరొకసారి తెలపడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎల్లవేళలో మాకు పదవులు ఉన్నా లేకున్నా ప్రజలతోనే ఉంటాం, ప్రజలకే పనిచేస్తాం, ప్రజల కొరకే మరి ఉంటామని మరొకసారి కూడా గుర్తు చేస్తూ, ఏదేమైనా పార్టీలో పార్టీల కన్నా నిజంగా కూడా నాకు చెప్తా ఉంటే మరి ప్రజల్లో నుంచి ఏ నాయకుడు వస్తాడో వాళ్ళు ఎల్ల ఎల్లకాలం ప్రజా ప్రజల మనిషిగానే మరి గుర్తించబడతాడని నేను గట్టిగా నమ్ నమ్మిన వ్యక్తిగా నేను ఒక్కరిగా భావిస్తూ, మరి ఏదేమైనా ఈరోజు మరి కేకే న్యూస్ కావచ్చు, ప్రజా దండోరా వాళ్ళు తీసుకున్న ఇంటర్వ్యూకు మరొకసారి కూడా మీ అందరికీ ప్రజాపక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
Thank you sir.
Thank you, thank you.